హాయ్, హలో, నమస్తే, welcome to E six news.
okay. Start.
ఈరోజు గీతం integrated school second annual day celebration చేయడం జరిగింది. పెద్ద ఎత్తున పేరెంట్స్ రావడము, మా పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా క్యూరియాసిటీ తోటి యాన్యువల్ డేలో కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి గెస్ట్గా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ కాసిం గారు, అలాగనే డీసీపీ రామ్దాస్ తేజావత్ గారు రావడం జరిగింది. మంచి ప్రోగ్రామ్ను పెద్ద ఎత్తున సక్సెస్ చేశారు. పేరెంట్స్ కూడా ఎంత ఆలస్యమైనా ఇంతవరకు సపోర్ట్ చేసి ప్రోగ్రామ్ను చాలా విజయవంతంగా నడిపించారు. అందుకు పేరెంట్స్కు, సహకరించిన మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గీతం ఇంటిగ్రేటెడ్ స్కూల్ యాన్యువల్ డే చేయడం జరిగింది. చీఫ్ గెస్ట్ మన ఆ, కాసిం సార్, ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్, మళ్ళీ మన తేజావత్ గారు, డీసీపీ గారు రావడం జరిగింది. చాలా బాగా అవుతుంది ప్రోగ్రామ్ మాది ఈసారి. లాస్ట్ టైం మేము చేసినాము కానీ ఇంత సక్సెస్ఫుల్ కాలేదనుకుంటున్నాం. ఈసారి అయితే చాలా అంటే చాలా బాగా అయింది. మాకు చాలా సపోర్ట్ చేసినారు పేరెంట్స్ కూడా. అండ్ లాస్ట్ టైంకి ఈ టైంకి పోల్చుకుంటే మా అకాడమిక్స్ మా అకాడమిక్స్ కూడా చాలా పెరిగినాయి. అడ్మిషన్స్ కూడా ఓపెన్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా స్కూల్ విజిట్ చేయొచ్చు. Thank you.
Last year ఎట్లా sir result? Last year result ఎంత sir result?
Last time
Last year result ఎట్లా రిజల్ట్?
రిజల్టా? మా దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయినారు. హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయినారు. టెన్ బై టెన్ కూడా వచ్చినాయి. ఈసారి ఇంకా మంచి రిజల్ట్స్తో వస్తాం ముందు. లాస్ట్ టైం అంటే జీపీఏ ఉండే, ఈసారి జీపీఏ కూడా కాదు కదా, మార్క్స్ వస్తున్నాయి కదా. సో ఈ ఏరియాలో టఫ్ కాంపిటీషన్ ఇస్తాం ఖచ్చితంగా.
కొంచెం వెనక్కి వెళ్తే వాళ్ళు వీడియో తీసుకుంటారట, ఫోటో తీసుకుంటారట. గ్రూప్ మీరు ఉండడం వల్ల ఫోటో రావట్లేదు. కొంచెం సైడ్ ఉండి తీసుకోండి.